యేసుక్రీస్తు నామములో యేసయ్య సన్నిధి ప్రజలందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. వన్ ఇయర్ సెలబ్రేషన్ జరుగుతున్నాయి. సరిగ్గా ఈ రోజుకి ఒక సంవత్సరం పూర్తి చేసుకున్నాం. ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమం ప్రారంభించి సరిగ్గా ఈ రోజుకి ఒక సంవత్సరం పూర్తయింది. నేను ప్రభులో చాలా సంతోషిస్తున్నాను. మీరు కూడా సంతోషిస్తూ ఉన్నారు. మీరు, మీ పిల్లలు, మీ కుటుంబాలు, మీకు కలిగిన సమస్తాన్ని కూడా దేవుడు ఈ సంవత్సరం మొదలు రెండంతలుగా దీవించబోతున్నాడు, ఆశీర్వదించబోతున్నాడు. ఈ ప్రతిరోజు దేవుని వాగ్దాన కార్యక్రమం చూస్తున్న ప్రతి కుటుంబానికి ప్రేమపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని సమృద్ధిగా దీవించును గాక. ఆమేన్. ఈ రోజు కూడా అద్భుతమైన వాగ్దానం ప్రభు ఇస్తున్నారు. రెండు వాగ్దానం చదువుకుందాం. హగ్గయి గ్రంథము రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. ఇది మొదలుకొని నేను మిమ్ములను ఆశీర్వదించెదను. From today onwards I will be bless you. Hallelujah. అద్భుతమైన వాగ్దానాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనందరికి ఇస్తున్నాడు. ఇది మొదలుకొని నేను మిమ్మలను ఆశీర్వదిస్తాను. ఈ రోజు మొదలుకొని దేవుడు మరలా వచ్చే సంవత్సరం వరకు కూడా నిన్ను దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఒకటో తేదీన ప్రారంభమైన ఈ ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమం ఈ రోజు వరకు, అనగా ఈ మూడు వందల అరవై ఐదు రోజులు ఈ సంవత్సరం అంతా కూడా కొనసాగటానికి దేవుడు కృప చూపించాడు. ఈ సందర్భంలో ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నేను నిన్ను ఆశీర్వదించబోతున్నాను. ఈ రోజు మొదలుకొని నేను నిన్ను దీవించబోతున్నాను. సంవత్సరం మొదలుకొని సంవత్సరాంతం వరకు ఆయన కృప, ఆయన ఆశీర్వాదం, ఆయన దీవెన మీ కుటుంబంలోకి రాబోతున్నాయి. బలమైన కార్యాలు పరిశుద్ధాత్మ దేవుడు జరిగించబోతున్నాడు. ఎంతమంది ఉదయమే లేచి వాగ్దానం వింటున్నారో మీరు, మీ పిల్లలు, మీ కుటుంబాలు సమృద్ధిని చూడబోతున్నారు. మంచి గోధుమలతో మిమ్మల్ని తృప్తిపరచబోతున్నాడు. ఏ లోటు లేకుండా, ఏ కరువు లేకుండా దేవుడు మీకు ఆహారములో, మీ వస్త్రాల్లో, మీ పానీయములో, అన్ని విషయాల్లో సమృద్ధిని, దీవెనను, ఆశీర్వాదాన్ని కలుగ చేయబోతున్నాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు ఎక్కడుండి వాగ్దానం వింటున్నారో, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో భయపడొద్దు. ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తాను. అన్ని కోణాల్లో, అన్ని విషయాలు, కుటుంబ పరంగా, వ్యాపార పరంగా, ఉద్యోగ పరంగా, నీ పిల్లల పరంగా, వారి భవిష్యత్తు పరంగా, వారి చదువు పరంగా, అన్ని కోణాల్లో నేను మిమ్మల్ని దీవిస్తానని ప్రభు మాట్లాడుతున్నాడు. ఈ డిసెంబర్ ఒకటో తారీఖు ఆదివారం రావటం మరీ విశేషం అండి. ఈ రోజుకి మేము వన్ ఇయర్ సెలబ్రేషన్ చేసుకుంటూ ఉన్నాం. ఈ సంవత్సరం అంతా కాచి కాపాడిన దేవుడు ఇక మీదట మిమ్మల్ని ఆశీర్వదించి, ఇక మీదట మిమ్మల్ని దీవించి, రెండంతల దీవెనతో, రెండంతల ఆశీర్వాదంతో పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని దీవించాలని కోరుతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ గల తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఎంతమంది వాగ్దానం విన్నారో, ఇది మొదలుకొని నేను దీవిస్తున్నానో వారందరూ దీవించబడుదురు గాక.
ఆశీర్వదించబడుదురు గాక. గొప్ప కార్యాలు జరుగును గాక. ఒక్కొక్క కుటుంబాన్ని, ఒక్కొక్క బిడ్డను ఈ సంవత్సరం అంతనైనా ఈ ప్రోగ్రాం చూసిన ప్రతి ఒక్కరూ దీవించబడుదురు గాక. యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. ప్రభు కృప మీకు తోడుగా ఉంది. మీరు ఎంతగానో ఈ ప్రతిరోజు దేవుని వాగ్దానం అనేక మందికి షేర్ చేస్తున్నారు. ఈ రోజు కూడా ఒక్కొక్కరు పది మందికి షేర్ చేయండి. దేవుడు అనేక సంవత్సరాలు మనల్ని నడిపించబోతున్నాడు, దీవించబోతున్నాడు. గడిచిన సంవత్సరం అంతా కాచి కాపాడిన దేవుడు ఇక మీదట కూడా ఈ సంవత్సరంలో మీకు రెండంతల దీవెన, రెండంతల ఆశీర్వాదం ప్రభు కలుగ చేయాలని, ఆయన సహాయం చేయాలని మేము మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తున్నాం. అట్టి దీవెన కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. God bless you.